అంటే ఇప్పుడు తెలంగాణ ఉద్యమం అప్పుడు మీరు జైలుకి వెళ్ళిన సందర్భాలు ఏమన్నా?
అంటే జైలుకు ఉన్నాయి కేసులు, కానీ మేము తప్పించుకునేటోళ్ళం. నాకు ఓయిలో ఒక 2 రోజులు బస్సు బంద్ ఉన్నప్పుడు మా కంటోన్మెంట్ నుండి ఓయి దాకా నడుచుకుంటూ పోయినాం. మా దగ్గర డబ్బులు ఉండకపోయేది. ప్లాస్టిక్ బుల్లెట్ దిగింది నాకు రైట్ సైడ్ తొడల దిగినప్పుడు. అప్పుడు నక్సలైట్లు అని కేసులు పెట్టేటోళ్ళు. ఎవరు ఉద్యమంలో ముందుంటే వాళ్ళ మీద నక్సలైట్లని ముద్ర వేసేటోళ్ళు. దాన్ని తప్పించుకోవడానికి ఆర్ఎంపీ డాక్టర్ దగ్గర పోయి ఇంట్లోనే ఉండి ట్రీట్మెంట్ చేసుకొని మళ్ళీ ఆ ముద్ర పడితే నాకున్నది ఇద్దరు చిన్న పిల్లలు, ఆ కేసులు ఆ జైల్లో ఉంటే ఎవరు తిరుగుతారని తప్పించుకొని తిరిగేటోళ్ళు. అంటే దొంగ పేర్లు పెట్టుకొని రాసుకోవడం చేయడం. ఇప్పుడు వచ్చి రేవంత్ రెడ్డి గారు 250 గజాలు ఉద్యమకారులకు ఇస్తాము, కేసులు ఉన్నాయి, ఆ జైలుకు పోయినరా అవన్నీ ఉంటేనే మీకు 250 గజాలు ప్లాట్ ఇస్తాం అన్నట్టు మాట్లాడుతుండ్రు. మాట్లాడితే మాకు అన్ని ప్లాట్లు ఇచ్చి ఇంత సంపద ఉన్నాయంటే రోజు ఒక కేసు పెట్టించుకుంటున్నాం ఏపీఎస్ కన్నా పోయి. అది కరెక్ట్ కాదు. మీరు ఎంక్వైరీ చేయమంటున్నాం, మీ గవర్నమెంట్ కూడా ఎంక్వైరీ చేయమంటున్నాము. ఎవరు తెలంగాణలో ఉద్యమకారులు వర్క్ చేస్తుండ్రంటే ఆ మండల స్థాయి తెలుస్తుంది, ఆ గ్రామంలో తెలుస్తుంది, ఆ బస్తీలో తెలుస్తుంది, ఆ నియోజకవర్గంలో కూడా తెలుస్తుంది.
అంటే మీకు ఉద్యమంలో తగిలిన గాయం ద్వారా కూడా తెలుస్తుంది హాస్పిటల్.
హాస్పిటల్ అంటే మేము నాటు వైద్యం పెట్టుకొని కూడా ఇళ్ళల్లో ఉండి చాలా మంది ఉన్నారు. మామూలుగా కొట్టిన దెబ్బలు కూడా, ఎందుకంటే మా పిల్లల భవిష్యత్తు మేము ఎట్లా అయిపోయినాం, రేపు భవిష్యత్తు తరాల కోసము పోరాటం చేయాలి. నేను ఒక్కదాన్ని ఉంటే నేను ఒక్కదాన్ని ఉన్నాను అనుకో, నా వెనక నలుగురిని తీసుకుపోయి నేను పని చేయాలన్న ఆలోచనతో కసితో వెళ్ళాను.
ఇప్పుడు తెలంగాణ ఉద్యమాన్ని ముందుండి నడిపించింది బీఆర్ఎస్ పార్టీ అంటారా?
బీఆర్ఎస్ పార్టీ ఇంకోటి 1 రూపాయితోనే 100 రూపాయలు లెక్క పెడతాం. అంటే అప్పుడు మర్రి చెన్నారెడ్డి 60 ఏళ్ళ పోరాటంలో సాధించింది కేసీఆర్ ముందుండి నడిపిస్తేనే, కేసీఆర్ ముందడుగేస్తేనే మేమందరం వెళ్ళినాం. బీఆర్ఎస్ లో గవర్నమెంట్ లో ప్రతి ఇంటికి ఒక పథకం పోయింది. కానీ అలాంటి పథకాలు కాకుండా ఈ గవర్నమెంట్ మేము చెప్పేది ఒక్కటే, ఏమంటున్నామంటే మీరు ఉచిత పథకాలు పెట్టకండి. ఆ గవర్నమెంట్కి మేము అదే చెప్పినా, ఈ గవర్నమెంట్కి ఇదే చెప్తున్నా, రేపు రాబోయే గవర్నమెంట్ కూడా అదే చెప్తున్నాం.
అంటే ఈ 10 ఏళ్ల బీఆర్ఎస్ పాలన మీకు ఎలా అనిపించింది?
ప్రశాంతంగా అనిపించింది. ప్రశాంతంగా అనిపించింది. ఏంటంటే ఎక్కడ అల్లరి లేకుండా అనిపించింది. కాకపోతే ఒక 2-3 పొరపాట్లు చేసిండు. గ్రూప్ అన్నది ఒకటి, దళిత బంధు బీసీ బంధు పెట్టకపోతే మళ్ళీ 10 ఏళ్ళు కూడా కేసీఆర్ సీఎం ఉండు. అది కొన్ని పథకాలు బీఆర్ఎస్ లో చేసిన వాళ్ళ వరకే అందినాయి, మాకు అందలేదని కసితో ఓడగొట్టింది. కానీ మళ్ళీ ఇప్పుడు కేసీఆరే కావాలని అనుకుంటుండ్రు. అంటే కేసీఆర్ కు 40 ఏళ్ళ అనుభవం ఉంది. ఆయన తెలంగాణ అనువనువు చదివిండు, తెలంగాణ కోసం చరిత్ర చదివిండు. ఆయన ఫైనాన్స్ మినిస్టర్ చేసిండు, ఆర్టిస్ట్ మినిస్టర్ చేసిండు, మంత్రి చేసిండు, ఎమ్మెల్యే చేసిండు, ఎమ్మెల్సీ, అన్ని పదవులు అనుభవించి అన్ని ఇమిడినాయి ఆయన బాడీలో. అందుకు తెలంగాణ సాధించగలిగిండు. ఇప్పుడు ఆ మాట, ఆశ, భాష అన్నిట్లో గెలవగలిగిండు.